ప్రభుత్వం అంటే అధికార వర్గం కూడా. అలాంటి అధికార వర్గాన్ని ఒకసారి అధికారం చేపట్టిన జగన్ పూర్తి స్థాయిలో అడ్డగోలుగా చీల్చేశారు. అడ్డగోలు అధికారానికి అందాలు ఇచ్చి వారితో ఇంకా అడ్డగోలు పనులు చేయించి ప్రతిపక్ష పార్టీకి శత్రువులుగా మార్చారు. అధికారం పోయిన తర్వాత కూడా వదలకుండా వారికి మద్దతులుగా ఉన్నట్లు నడుస్తూ వారిని బెంగళూరుకు పిలిపించుకుని మాట్లాడి ఆ విషయాలను లీక్ చేస్తున్నారు. అంటే ఆ అధికారులు మరోసారి తమ ట్రాక్లోనికి వెళ్లి తమ ఉద్యోగాలు చేసుకునే ఛాన్స్ లేకుండా చేస్తున్నారు. అధికార వ్యవస్థలో సివిల్ సర్వీస్ అధికారులే కీలకం. ఐఏఎస్, ఐపీఎస్లే పాలన నడిపిస్తున్నారు. వారిలో తమ వర్గం ఉందని వైసీపీ గొప్పగా చెప్పుకుంటుంది. ఇలాంటి వారికి ఇక కొత్త ప్రభుత్వంలో పోస్టింగులు రావు కదా. చేసిన తప్పుడు పనులన్నిటికీ శిక్ష అనుభవించాల్సిందే. పైగా వారిపై నిరంతరం నిఘా ఉంటుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి పనులు చేసినా ఆ అధికారులు ఘోరమైన తప్పిదం చేసినట్లే. జగన్కు ఇలాంటి అవకాశాలు కల్పించి ఆ సివిల్ సర్వీస్ అధికారులే జగను నమ్ముకుని ఎంతమంది జైలు పాలయ్యారో తెలిసినా కూడా తాత్కాలిక ప్రయోజనాలు, పోస్టింగ్లు, అవినీతి సంపాదన కోసం వారు జగన్ చేసినట్లుగా చేశారు. పరిస్థితి తేడాగా మారుతుందని తెలిసిన తర్వాత కూడా వెనక్కి తగ్గలేదు. చివరికి ఎన్నికల ఫలితాలకు ముందు జగన్ కొమ్ము కాశారు. ఓడిపోయిన తర్వాత కూడా వారు బెంగళూరుకు వెళ్లి జగన్ కలిశారంటే వారు తమ నెత్తిపై తాము ఎలా చేయి పెట్టుకుంటారో సులువుగా అర్థమవుతుంది. ఈ సివిల్ సర్వీస్ అధికారుల జీతాలను నాశనం చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారు. అధికార వర్గంలో చీలిక తేవడంలో విజయవంతం అయ్యారు.